సార్, ఇది L four five L five S one ఈ డిస్క్లు జాయింట్స్ అంటే ఏంటి సార్ అసలు?
అంటే మన బాడీలో చాలా ఎముకలు ఉంటాయి. సో అలాగే వెన్నపూసలో కూడా ఎముకలు ఉంటాయి అన్నమాట. వాటిలో మనం నేమింగ్ చేసామన్నమాట ఐడెంటిఫికేషన్ కోసం. సో మెడలో అనుకోండి సర్వైకల్ స్పైన్ అంటాం, ఛాతీలో అన్నారనుకోండి డార్సల్ స్పైన్ అంటాం, నడుములో అనుకున్నాం అనుకోండి లంబార్ స్పైన్ అంటాం. సో ఈ లంబార్ స్పైన్లో ఫైవ్ బోన్స్ ఉంటాయి. సో ఈ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అంటే నడుములోని నాలుగో ఎముక ఐదో ఎముక అని అర్థం.
ఈ నొప్పికి గల కారణం ఏంటి సార్? వీటికి ఉన్న నొప్పి
ఈ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ అనేది కామన్గా మనం చూస్తే ఈ రీజన్ మోస్ట్ మొబైల్ సెగ్మెంట్ అనమాట. సో మనం movement forward bending, back bending, side bending ఎప్పుడైతే చేస్తామో ఆ రీజన్లో చాలా మూమెంట్స్ ఉంటాయన్నమాట. సో అందుగురించే ఈ వేర్ అండ్ టేర్ అనేది ఈ ఫోర్ ఫైవ్ ఈ రీజన్స్లో చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అలాగే మెడలో కూడా మెడలో కూడా సెవెన్ బోన్స్ ఉంటాయి. సో ఈ సెవెన్ బోన్స్లో ఫిఫ్త్ బోన్ సిక్స్త్ బోన్ దగ్గర చాలా ఎక్కువ మూమెంట్ ఉంటుంది, సో అందుగురించే మీకు మెడలో అయితే ఆ రీజన్లో, నడుములో ఎక్కడైతే ఎక్కువ మూమెంట్ ఉందో మెడలో కానీ నడుములో కానీ అక్కడ మనకి నొప్పి కానీ ఈ వేర్ అండ్ టేర్ ఎక్కువ జరగడం వల్ల ఈ పెయిన్స్ వస్తాయి.
ఎక్కువ ఉంటుంది. ఎక్కడైనా ఎక్కడైనా ఎక్కువ పెయిన్స్.
కాబట్టి మనం వాటిని కామన్గా చూస్తూ ఉంటాం.
దీనికి సొల్యూషన్ ఏంటి సార్?
సొల్యూషన్ ఏం లేదమ్మా, ఏ స్టేజ్లో ఉందో చూసుకోవాలి. నొప్పి ఉంది, ఎక్సర్సైజ్ చేయండి, ఫిజియోథెరపీ చేయండి, తగ్గుతుంది. నొప్పితో పాటు కాలు లాగుతుంది, కాలు తిమ్మిరిగా ఉంది, మొద్దుబారినట్టుగా ఉంది, దాని అర్థం ఏంటంటే ఎముకలే కాకుండా ఆ ఎముకల్లో నుంచి వెళ్తున్న నరం మీద కూడా ఒత్తిడి పడుతుందని దాని అర్థం. సో నొప్పి ఓకే, కాళ్ళు లాగుతుంది, తిమ్మిరి వస్తుంది అంటే దాని అర్థం ఏంటి, ఎముకలో నుంచి వెళ్తున్న నరం మీద కూడా ఒత్తిడి పడుతుందని దాని అర్థం.
అప్పుడు మనం సరైన ట్రీట్మెంట్ తీసుకోవాలి.
అప్పుడు మనకి ఇంపార్టెంట్ అయిపోతుంది అది. సో ఒత్తిడి ఉందా లేదా ఫస్ట్ థింగ్. ఒకవేళ ఉంటే ఆ ఒత్తిడి ఎంత ఉంది, సో మైల్డ్ ఉందా, మోడరేట్ ఉందా, సివియర్గా ఉందా. సో సివియర్ కేసెస్లో సర్జరీస్ చేస్తాం. మైల్డ్ ఉంది, మోడరేట్ ఉంది, ఎక్సర్సైజెస్, ఫిజియోథెరపీ చేస్తే మెజారిటీ ఆఫ్ the patients చాలా బాగా ఉంటుంది. ఒకవేళ ఇవి కాకుండా డాక్టర్ గారు మేము మందులు వాడామండి, ఎక్సర్సైజ్ చేసాము, తగ్గట్లేదండి అంటారు. దానికి లేటెస్ట్గా అడ్వాన్స్గా కొన్ని ట్రీట్మెంట్స్ వచ్చాయి.
అవి ఏంటి సార్?
వాటిలో ఏం చేస్తామంటే కొన్ని ఇంజెక్షన్స్ ఇవ్వడం కానీ, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అంటాం. సో నొప్పికి గల కారణాన్ని చూసుకొని దాన్ని ట్రీట్మెంట్ చేసుకుంటే మనకు తగ్గే అవకాశం తప్పకుండా ఉంటుంది.
ఇది వెన్నుముక సర్జరీ అంటే చాలామంది భయపడుతున్నారు, ఎందుకు సార్?
అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మనకి ఈ స్పైన్ రిలేటెడ్ ఇష్యూస్ గురించి అంత అవగాహన లేదు. అప్పుడున్న అవగాహన ఎంతున్నా సరే ఎంఆర్ఐ కూడా అంత విరివిగా అందుబాటులో లేకుండింది. సో అప్పుడు అసలు ఆ జబ్బుని డయాగ్నోసిస్ చేయడంలోనే తప్పులు జరగవచ్చు. కొన్నిసార్లు పేషెంట్ ప్రజెంటేషన్ లేట్గా చేయడం వల్ల ఆల్రెడీ పేషెంట్కి లోపల నరం డ్యామేజ్ అయిపోవడం వల్ల కూడా కొన్నిసార్లు మనం అనుకున్న అవుట్కమ్స్ రాకపోవచ్చు. సో డయాగ్నోసిస్లో ప్రాబ్లం, పేషెంట్ ప్రజెంటేషన్లో ప్రాబ్లం, కొన్నిసార్లు సర్జరీ చేసే విధానాలు, అంటే ఒక fifteen twenty back years back మన అండర్స్టాండింగ్ ఆఫ్ సర్జరీ, ఆ సర్జరీ చేసే విధానాలు ఇంత అడ్వాన్స్డ్గా లేవు. సో అప్పుడు ఫెయిల్యూర్ రేట్ కొద్దిగా తప్పకుండా ఎక్కువగా ఉండేదన్నమాట. ఈ ఫిఫ్టీన్ ఈ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో మనకి చాలా అడ్వాన్సెస్ వచ్చేసాయి. ఇప్పుడు మీ మా చిన్నప్పుడు అసలు ఎంఆర్ఐ చేయాలంటే అసలు దొరికేది కాదు.
అవును.
ఇప్పుడు మనకి గల్లీ గల్లీకి ఒక ఎంఆర్ఐ దొరికిపోతుంది. సో ఎంఆర్ఐ దొరకడం ప్లస్ అండర్స్టాండింగ్, అంటే ఆ జబ్బు ఎందుకు వస్తుంది అనే అండర్స్టాండింగ్ మనకు మారింది. సో దాన్ని ఎట్లా డీల్ చేయాలి, దాన్ని ఎట్లా అప్రోచ్ అవ్వాలి, దాన్ని చేసే ట్రీట్మెంట్ విధానము అన్నీ మారాయి, చాలా అడ్వాన్సెస్ అయిపోయాయి. మనం చిన్నప్పుడు ఉన్న చికిత్సా విధానాలు ఇప్పుడు లేవు.
అవును.
సో ఇప్పుడు ఉన్న అడ్వాన్స్మెంట్స్తోని మనం బెటర్ బెనిఫిట్ ఇవ్వగలుగుతున్నాం. కానీ ఆ చెడు అనేది ఎప్పుడైతే ఉంటుందో అదే ఎక్కువ ప్రచారంలో ఉంటుంది. సో ఈ మంచి అనేది పేషెంట్కి తెలియదు కాబట్టి ఆ చెడునే పట్టుకొని ఎంతసేపు నాకు తగ్గదేమో అనే భావనలో ఉండిపోతారు పేషెంట్.
తగ్గదేమో, ఇంకా సర్జరీ చేసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏమొస్తాయో, ఏం జరుగుతుందో అనే ఒక భయం ఉంటుంది.
యా ఏం జరుగుతుందో అని భయపడతారు. తప్పకుండా తప్పకుండా.
ఇది అసలు వెన్నుముక ఇలా ఉన్నప్పుడు మీరు ఇంతకు ముందు చెప్పారు, అసలు ఆ సర్జరీ చేసే సిచ్యువేషన్ ఎక్కడ వస్తుంది సార్?
అంటే చెప్పాను కదా, ఈ నరం అనేది ఈ బోన్లో నుంచి వెళ్తూ ఉంటుంది. సో ఈ బోన్లో గనక మార్పులు వచ్చి ఈ నరం మీద చాలా తీవ్రమైన ఒత్తిడి ఉన్నప్పుడు మనం సర్జరీ చేస్తాం. సో ఈ సర్జరీ అనేది చాలా విధాలుగా ఉంటుంది. ఓపెన్ సర్జరీ ఉంటుంది, మైక్రోస్కోపిక్ సర్జరీ ఉంటుంది, ఎండోస్కోపీ అని ఉంటుంది. ఇప్పుడు మనం చేసే విధానం అంతా కాటు లే కాటు ఉన్నా కూడా కుట్టు లేకుండా చిన్న కెమెరా పంపించి ఆ సమస్యను మనం తీర్చగలుగుతున్నాం అనమాట. సో పాతకాలం పద్ధతులు ఏదైతే టోటల్గా కట్ చేసి ఓపెన్ చేసేసి డాక్టర్ గారు నెల రెండు నెలలు రెండు నెలలు పడుకోవాలంట కదండి, అవన్నీ పాతవి. సో ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ఎప్పుడైతే మనం వాడుతున్నామో పేషెంట్కి బెనిఫిట్ చాలా ఉంటుంది. సో అసలు కుట్టే వేయట్లేదు. సో చిన్న కట్ విత్ నో కుట్టు.
అవును. మళ్ళీ ఏంటి అంటే చాలా తొందరగా రికవర్ అవుతారు దానివల్ల.
తప్పకుండా, ఎందుకంటే మనము ప్రాబ్లం లోపలుంది, మీ చర్మానికి ప్రాబ్లం ఉన్న చోటుకి ఇంత గ్యాప్ ఉంది. సో ఇక్కడికి వెళ్ళడానికి మనం నార్మల్ టిష్యూని అంతా కూడా డ్యామేజ్ చేసుకొని వెళ్ళేవారు పాత పద్ధతిలో.
అవును.
ఇప్పుడు అంత డ్యామేజ్ చేయట్లేదు. ఎక్కడైతే ప్రాబ్లం ఉందో దాన్ని స్పెసిఫిక్గా మనం టార్గెట్ చేసి ఈ సర్జరీస్ చేస్తాం కాబట్టి అవసరం ఉన్న సందర్భంలో తప్పకుండా రికవరీ ఫాస్ట్గా ఉంటుంది.